Team India captain Rohit Sharma టెస్టులకు గుడ్ బై ప్రకటించిన కొద్ది రోజుల్లోనే విరాట్ కోహ్లీ కూడా టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాలని నిర్ణయించుకున్నట్లు బీసీసీఐ అధికారులు ప్రకటించారు. అయితే ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించకుండా నేరుగా బీసీసీఐ ప్రతినిధులకే కోహ్లీ చెప్పాడంట. అయితే త్వరలోనే కీలకమైన ఇంగ్లాండ్ సిరీస్ ఉండడంతో కోహ్లీని మరోసారి ఆలోచించుకోవాలని బీసీసీఐ రిక్వెస్ట్ చేసింది. కానీ కోహ్లీ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. అయితే మంచి ఫామ్లో ఉన్న Virat Kohli retirement sudden decision Indian cricket fans కు బిగ్ షాక్ ని ఇచ్చింది. జూన్ లో టీమిండియా టెస్ట్ సిరీస్ కోసం ఇంగ్లాండ్ టూర్ కు వెళ్లనుంది. ఇంగ్లాండ్ టూర్ కోసం టీమిండియాను ఎంపిక చేస్తున్న సమయంలో విరాట్ కోహ్లీ తీసుకున్న రిటైర్మెంట్ డెసిషన్ బీసీసీఐ సెలెక్టర్లను పెద్ద డైలమాలో పడేసింది. ఒకవేళ విరాట్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ఇంగ్లాండ్ సిరీస్ లో విరాట్ లేకపోతే జట్టు మరీ అనుభవలేమితో ఉంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విరాట్ కోహ్లీ తాను చివరిగా ఆడిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మొదటి టెస్టులో సెంచరీ కూడా చేశాడు. ఆ సీజన్లో కోహ్లీ ప్రదర్శన పర్వాలేదనిపించింది. ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ కు కూడా కోహ్లీ చాలా ప్రీ ప్లాన్డ్ గా ఉన్నాడు. అందరికంటే ముందు ఇంగ్లాండ్ చేరుకుని అక్కడ కౌంటీ మ్యాచ్లు ఆడాలని కూడా డిసైడ్ అయ్యాడు. కానీ రోహిత్ శర్మ రిటైర్మెంట్ తర్వాత కోహ్లీ కూడా ఇలా సడన్ డెసిషన్ తీసుకోవడం టీమిండియా ఫ్యాన్స్ కి పెద్ద షాక్ ఇచ్చింది.